జై గిరిధారి. కోరుట్లలో అత్యంత అంగరంగ వైభవంగా ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చాలా వైభవోపేతంగా జరిగాయండి. ఎవరైతే గోవిందనామ స్మరణ చేస్తారో, ఎవరైతే కృష్ణ పరమాత్ముని నామస్మరణ చేస్తారో వారికి సకల శుభాలు, ముక్తి, మోక్షం పొందేది ఏదైనా ఉందంటే కేవలం సుందర్ సత్సంగ్ ప్రోగ్రాం అండి. ఎందుకంటే అందులో భగవద్గీత చాలా చక్కగా వివరించడం జరుగుతుంది. ఎవరైతే భగవద్గీత నామస్మరణ చేస్తారో, భగవద్గీత చెప్పినప్పుడు ఎవరైతే వింటారో వారికి ముక్తి మోక్షం సిద్ధిస్తుందండి. నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే.
జై గిర్ధారి. ఈ- ఈరోజు చాలా విశేషమైన విశిష్టమైన పుణ్యతిథి అండి. ఎందుకంటే ఈరోజు ఎక్కడ ఆలయాలు చూసినా కూడా పిల్లలు శ్రీ కృష్ణ భగవాను రూపంలో అలంకరించుకొని వచ్చే అటువంటి అత్యంత అద్భుత సన్నివేశాలు మనం చూడొచ్చండి.
ఈరోజు చాలా విశేషమండి. తల్లిదండ్రులందరూ కూడా యశోదలాగా భావిస్తారండి. ఎందుకంటే ఎన్నో పుణ్య కార్యక్రమాలు, పుణ్యతిథులు, పుణ్య రోజులు వస్తుంటాయండి. కానీ కృష్ణ పరమాత్ముని అలంకరణ చేసేటువంటి మహత్తర భాగ్యం, పిల్లలను శ్రీకృష్ణ పరమాత్మునిలాగా చూసుకునేటువంటి మహత్తర భాగ్యం కేవలం జన్మాష్టమి రోజు వస్తుందండి. ఎందుకనంటే మనం అనుకుంటుంటాం అసలు దైవం ఉన్నాడా అని, నాస్తికులు అనుకుంటారు దైవం లేడేమో అని. కానీ మన శ్వాస ఉన్నంతసేపు దైవం మన లోపల ఉంటాడండి. అది నిజము అని తెలుసుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు ముక్తి మోక్షాన్ని పొందుతారండి. ఎందుకంటే శ్వాస తీసుకున్నంతసేపు దైవం మన లోపల ఉంటాడండి. శ్వాస ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు మనం దైవం లోపల కలుస్తామండి. ఎలా అంటారు మీరు చెప్పండి దైవం లేదని? ఈ ఒక్క చిన్న ఉదాహరణ సరిపోతుంది దైవం ఉంది అని. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. అదేవిధంగా పిల్లలని అలంకరించేటువంటి సత్సంకల్పము సనాతన ధర్మము ఎందుకు చెప్తుంది అంటే పిల్లల్లో కూడా దేవుడు ఉంటాడండి. కేవలం పిల్లల్లోనైనా మన లోపల దేవుడు లేడా అనే వాళ్ళ సందేహం కూడా కొంచెంమందికి వస్తుందండి. ఎందుకంటే దైవం అనేది ప్రతి మనసులో ఉంటుందండి. మనం తిరుగుతూ ఉంటాము గుళ్ళు గోపురాలు, అది కేవలం ఎందుకంటే దైవాన్ని నమ్మడానికి, దైవం ఉన్నాడు అని తెలుసుకోవడానికేనండి. ప్రతి మనిషిలో ఖచ్చితంగా దైవం ఉండి తీరుతుందండి. ఎందుకంటే ఈ అలంకరణ చేయడానికి నిజంగా నిగూఢ సత్యం ఏదైనా ఉంది అని అంటే దేవుడు ప్రతి రూపంలో ప్రతి మనిషిలో ఉన్నాడనేది నిజము సత్యమని తెలిపేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి జన్మాష్టమి వేడుకలండి. ఈరోజు స్వామివారిని దర్శించుకున్న, భగవన్ నామస్మరణ చేసిన సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి పుణ్యదినమండి. ఇలాంటి జన్మాష్టమి వేడుకలలో ఎవరైతే పాలు పంచుకుంటారో, ఎవరైతే భగవన్ నామస్మరణ చేస్తారో వారికి ముక్తి మోక్షంతో పాటు ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, ఎలా జీవించాలనే సత్ విషయాలు కూడా మనకు అవగాహన వస్తూ ఉంటాయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నామ సంకీర్తన, భగవంతుని నామ సంకీర్తన కానివ్వండి, భగవన్ ధ్యానం చేయడం కానీ ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ మన నోట్లో నుంచి మాట రాదండి. ఎంతోమంది ఇంట్లో కూర్చుంటారు, దైవారాధన చెయ్యాలన్నా దైవనామ స్మరణ చెయ్యాలన్నా ఎన్నో జన్మల పుణ్య ఫలితము ఆ శివ అనుగ్రహం ఉంటే మాత్రమే చేయగలమండి.
అలాగే చాలామంది అనుకుంటూ ఉంటారండి, ఏమిటి ఇంత తక్కువ వయసులోనే మనం భగవన్నామస్మరణ చేయాలా, కాస్త ఓ యాభయో అరవయో తర్వాత దాటిన తర్వాత చేద్దామని. అప్పుడు రాదండి మీకు యాభై అరవై దాటిన తర్వాత నామస్మరణ చేయాలంటే. ముందు నుంచి ఎవరైతే నామస్మరణ అలవాటు చేసుకుంటారో వారికి అంత్య దశలో కూడా భగవన్నామస్మరణ చేసేటువంటి మహత్తర భాగ్యం కలుగుతుందండి. భగవన్నామస్మరణ చేస్తూ అంత్యదశలో ఎవరైతే భగవన్నామస్మరణ చేస్తారో వారికి ముక్తి మోక్షం లభించడంతో పాటు సీదా వైకుంఠ మార్గానికి పోయేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి అనుగ్రహం దొరుకుతుందండి. అందుకనే ఎక్కడ చూసినా ఎక్కడ ఉన్నా మన నోటి నిండా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. జై గిరిధారి, జై జై గిరిధారి, జై గిరిధారి. కోరుట్లలో గత కొన్ని సంవత్సరాలుగా నమో భగవతే వాసుదేవాయ భక్తులకు ముక్తి మోక్షాన్ని ప్రసాదించే విధంగా నిర్విరామం సేవ చేస్తున్నటువంటి ఆలయ అధ్యక్షులకు, ఆలయ కమిటీ వారికి, ఇక్కడ సేవ చేస్తూ ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతున్న ప్రతి ఒక్కరికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభివందనాలను తెలియజేస్తున్నామండి.
సుందర్ సత్సంగ్ ఆధ్వర్యంలో
ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ ఇలాంటి ఆలయాల్లో పూజ చేసే కార్యక్రమము, ఇలాంటి ఆ దేవాలయాల్లో అవకాశం అనేది రాదండి. అలాంటి అవకాశాన్ని స్వంతం చేసుకున్నటువంటి వారందరికీ కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా మరి ఒక్కసారి ప్రత్యేక అభివందనాలు తెలియజేస్తూ, ఇలాంటి జన్మాష్టమి వేడుకలు కనుల విందుగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించడంలో కోరుట్ల ప్రప్రథమంగా ఉంటుందండి. ఎందుకనంటే మనం బాగుండాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. సుందర్ సత్సంగ్ ఏం కోరుకుంటుందంటే అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకునేది ఏదైనా ఉంది అంటే అది సుందర్ సత్సంగం అండి. ఎందుకనంటే వారి భగవద్గీతలో ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తూ ఉంటారండి. ఎందుకంటే మనం పైసలు ఖర్చు పెట్టినా కూడా వినలేనటువంటి భాగ్యాన్ని పొందలేనటువంటివి ముక్తి మోక్షాన్ని స్వీకరించే విధంగా తెలియజేసేటువంటి వారికి మా ఆ ఛానల్ ద్వారా మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఆ కృష్ణ పరమాత్ముడు వారికి అష్టైశ్వర్యాలతో పాటుగా అష్ట సుఖాలను ప్రసాదిస్తూ ఇలాంటి కార్యక్రమాలు అందరూ చూసే విధంగా, అందరూ వినే విధంగా ఇలాంటి మహత్తర భాగ్యాలని అందరికీ కలిగించాలని మనసారా కోరుకుంటూ ఆ కృష్ణ పరమాత్ముని మంగళాశాసనాలు టీవీ చూస్తూ ఉన్న వీక్షకులకు, మా యూట్యూబ్ ఛానల్ భక్తి వీక్షకులకు మరియు సమస్త లోకానికి వారి మంగళాశాసనాలు ఉండాలని కోరుకుంటూ, లోకా సమస్త సుఖినో భవంతు కోసం, సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం వీరు చేస్తున్న చాలా శుభప్రదమైనటువంటి పుణ్య ఫలితాన్ని సిద్ధించే కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి మరొక్కసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
బోలో సద్గురు స్వామి సుందర చైతన్యానంద మహారాజ్ की సంస్కృతి की.